నమస్తే అండి, నేను rajak. ఇప్పుడు ఆంధ్రాలో ఒక లెగ్గు గురించి పదే పదే అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. పాదం పెడతాం ఆలస్యం, నోటి మాట రావడం ఆలస్యం, ఏదో ఒక అక్కడ నష్టం జరగడం పక్కా అనేది ఆ పాదం యొక్క చరిత్ర. అయితే మనందరికీ కూడా తెలిసిందే, మహాకుంభమేళాలో జరగకుండా ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. దాదాపు ఈ తొక్కిసలాట కారణంగా చాలామంది భక్తులు చనిపోయారు. అదేవిధంగా 100కు పైగా భక్తులు, 100 మందికి పైగా భక్తులు గాయాల పాలైనట్టు తెలుస్తుంది. దీని మీద జనసేన పార్టీ అయితే స్పందించింది. ఇంకా తర్వాత లెగ్గు గురించి మాట్లాడుకుందాం. కానీ ముందుగా ఏంటంటే జనసేన పార్టీ ఏం చెప్తుందంటే, pawan kalyan గారు జనసేన పార్టీ నుంచి స్పందించారు. మహాకుంభమేళాలో తొక్కిసలాట దురదృష్టకరం. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో చోటు చేసుకున్నటువంటి తొక్కిసలాటలో 20 మంది భక్తులు దుర్మరణం పాలయ్యారని తెలిసి ఆవేదనకు లోనయ్యాను. దురదృష్టకరమైన ఘటన ఇది. మౌని అమావాస్య సందర్భంగా పుణ్యస్నానాలు ఆచరించాలని కోట్ల మంది వచ్చిన క్రమంలో తొక్కిసలాట చోటు చేసుకోవడం బాధాకరం. మన తెలుగు రాష్ట్రాల నుంచి మహాకుంభమేళాకు వెళ్లేవారు తగిన జాగ్రత్తలు పాటిస్తూ ప్రభుత్వ అధికారుల సూచనలు అనుసరించాలని విజ్ఞప్తి చేస్తున్నారని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది పరిస్థితి. మౌని అమావాస్య సందర్భంగా గత కొన్ని రోజులుగా జరుగుతుంది. కానీ ఏదో మొదట్లో ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది, ఫైర్ యాక్సిడెంట్ లాంటిది. బట్ ఆ రోజు ఎలాంటి ప్రాణాపాయం ఎవరికి కూడా జరగలేదు. రెండోది ఏంటంటే, ఈ మహాకుంభమేళ 100 సంవత్సరాలకు ఒకసారి చేస్తారనుకుంటా మరి. అయితే ఏంటంటే ఈ కుంభమేళాకి సంబంధించి ప్రపంచంలో అదేవిధంగా దేశంలో నలుమూలలుగా ఉన్నటువంటి హిందూ సమాజం అంతా కలిసి అక్కడికి వెళ్తుంది. మరి ముఖ్యంగా ఇక్కడికి స్పెషల్గా ఏంటంటే అఘోరీలా లేకపోతే వాళ్ళందరూ అంటారు కదా, వాళ్ళందరూ కూడా వచ్చి అక్కడ పుణ్యస్నానాలు ఏదో ఆచరిస్తారని, అక్కడికి రావడం వల్ల పాపాలు తొలగిపోతాయని చాలామంది ప్రజలైతే నమ్మకం ఉంది. అదేవిధంగా ఇది ఈ కార్యం జరగడం కారణంగా, ఈ కుంభమేళ జరగడం కారణంగా ఆ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా దాదాపు 2 లక్షల నుంచి 4 లక్షల కోట్ల ఆదాయం కూడా వస్తుందని చెప్పేసి అంచనాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ కుంభమేళాల వల్ల రాష్ట్రానికి మంచిది, నిజానికి దేశానికి కూడా మంచిది. ఎందుకంటే ఆర్థిక పరంగా కావచ్చు, అదేవిధంగా అందరూ ఒక చోట కలుసుకునేటటువంటి విధానం అయితే ఉంటుంది. అయితే ఈ సందర్భంలోనే కొన్ని లక్షల కోట్ల మంది జనం అక్కడికి వెళ్తున్న నేపథ్యంలో రకరకాల ప్లేసెస్లో రకరకాల యాక్సిడెంట్స్ అయితే జరుగుతున్నాయి. జరగకూడదని చెప్పేసి కోరుకుందాం. ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజున ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. 20 మంది చనిపోయారు, అందుకు పైగా గాయాలైనవి అంటే మామూలు విషయం అయితే కాదు. అయితే అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్, యూపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు చర్యలు అయితే తీసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. మొన్న ఫైర్ యాక్సిడెంట్ ఏదైతే జరిగిందో ఆ రోజైతే కనుక చాలా ప్రాణ నష్టం ఉంటుందని చెప్పేసి అందరూ కూడా ఊహించారు. కానీ అలాంటిది ఏం జరగలేదు, జరగకూడదని కూడా మనం కోరుకుందాం. ఇక లెగ్గు విషయానికి వస్తే కనుక ఆ మహాతల్లి లెగ్గు గురించి మరి ముఖ్యంగా కొన్ని పార్టీల వాళ్ళైతే పార్టీల పేర్లు చెప్పడం కూడా కరెక్ట్ కాదు, అదేవిధంగా లెగ్గు పేరు చెప్పడం కూడా మనం కరెక్ట్ కాదు. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆమె నోటి నుంచి ఒక పదం వస్తే చాలు పరిస్థితి ఎలా ఉంటుందో, ఆమె అడుగు పెడుతుందంటే చాలు పరిస్థితి ఎలా ఉంటుందో మీ అందరికి కూడా తెలిసిందే. సో లెగ్గు మహిమతే అలా ఉందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. ఆ లెగ్గు ఆ నోటి నుంచి కొంచెం దూరంగా ఉండడానికి ప్రయత్నం అయితే చేయండి. లేకపోతే కూడా మీకు కూడా అరిష్టాలు, 8 రకాల అరిష్టాలు చుట్టుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది.
ఇక మహాకుంభమేళాకి తెలుగు వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది వెళ్తారంట. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళండి, చాలా దూరం కదా. ఆ తర్వాత ఏంటంటే అక్కడ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఫాలో చేయండి. నేను నమ్మేది ఏంటంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళి పుణ్యస్నానాలు చేసేది ఉన్న పాపాలన్నీ పోగొట్టుకోలేను కదా. సరే చేతే చేశారు అలాంటి పని, 10 మందికి సాయం చేయండి, ఆటోమేటిక్గా పాపాలు పోతాయి. చుట్టూ ఉన్న వాళ్ళకో ఆ చుట్టుపక్కల ఈ చుట్టుపక్కల వాళ్ళకి ఏదో హెల్ప్ చేస్తూ ఉండండి ఆటోమేటిక్గా. సరే మనుషులకి చేయడం ఇష్టం లేకపోతే జంతువుల కన్నా కొంచెం తిండి పెట్టండి, జంతువులు కూడా పెట్టలేకపోతే వచ్చే కాకులకైనా గోడ మీద ఒక ముద్ద అన్నం పెట్టండి, పాపాలు పోతాయి. అంతే తప్ప దేవుడి దగ్గర వెళ్ళండి, నచ్చిన టెంపుల్ దగ్గరికి వెళ్ళండి, నచ్చిన మసీదుకి పోతారా, చర్చికి పోతారా, టెంపుల్కి పోతారా, ఆడికి వెళ్తే ఆడికి వెళ్ళండి మీ పుణ్యం కోసం. కానీ అందరూ ఒకేసారి వెళ్ళడం కారణంగా ఇలాంటివి జరగడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఇక్కడనే కాదు, ప్రతి చోట జరిగే తంతేలండి. తిరుపతిలో అక్కడ జరుగుతూ ఉంటుంది, రీసెంట్గా జరిగింది కదా ఇప్పుడు కుంభమేళాలో. అదేవిధంగా మక్కా వెళ్ళినప్పుడు అక్కడ కూడా అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా చర్చెస్లో కూడా పలు సందర్భాల్లో కొన్ని కొన్ని ఈవెంట్స్ అప్పుడు జరగడానికి అయితే ఆస్కారం ఉంది. ఎక్కువ మంది జనాభా వస్తే తప్పనిసరిగా జరుగుతుంది. దాని నిందన వచ్చేసి దేవుడి మీద మనం వేయకూడదు. చాలామంది అంటూ ఉంటారు ఇలాంటి జరిగినప్పుడు అసలు దేవుడు ఉన్నాడా, దేవుడి దగ్గర వెళ్తేనే ఇలా జరుగుతుంది కదా, అసలు తప్పు కదా, దేవుడు అసలు మన వెనక లేడు అని చెప్పేసి మాట్లాడతారా. తప్పు, మన తప్పులు పెట్టుకుని దేవుడు అనడం కరెక్ట్ కాదు. మంచి చేయాలనుకుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ అన్నీ మంచి చేయొచ్చు, అక్కడికి వెళ్ళి చేయాలని పని లేదు. బట్ నమ్మకం ప్రకారం వెళ్తే తప్పులేదు. వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఏ ఏ టైంలో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి. సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. pawan kalyan గారు కూడా అదే విషయం చెప్తున్నారు. తెలుగు వాళ్ళు, ముఖ్యంగా తెలుగు వాళ్ళు, ఆంధ్ర రాష్ట్ర తెలంగాణ ప్రజలు ఎవరైతే ఉన్నారో వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే మీకోసం మీ ఫ్యామిలీ ఎదురు చూస్తూ ఉంటుంది, మీ పిల్లలు కావచ్చు, లేకపోతే వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా ఈ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా లెగ్ మహిమ విషయానికి వస్తే కనుక ఆ లెగ్ అక్కడ అడుగుపెట్టిందని టాక్, దాని పర్యవసానం ఇదనేది కూడా మాట్లాడుకుంటున్న మాట. మరి ఆ లెగ్ ఏంటి, దానికి అదేందనేది మీరే చెప్పాలి.